కొబ్బరి లడ్డు కోసం అయితే రెండు పెద్ద కొబ్బరికాయలు ఇలా తీసి ఇలా ముక్కలు చేసి, ఇప్పుడైతే ఇది మనం చిన్న దాంతో, పెద్ద దాంతో కాకుండా ఇలా చిన్న దాంతో తురుముకోవాలి. లేదంటే మనం మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా
సన్నగా తురుముకొని మనం లడ్డు అయితే తురుముకోవాలి. మిక్సీలో వేసుకుంటే చిన్న చిన్న ముక్కలు కోసి మిక్సీలో వేసుకుంటే తొందరగా అయిపోతుంది.
ఇలా అంతా కొబ్బరి అయితే తురుముకోవాలి. అలాగే ఇట్లా పెద్ద ఓళ్ళు ఉన్న దాంతో బెల్లం కూడా తురుముకోవాలి. బెల్లం తురుముతాను. ఇప్పుడైతే కొబ్బరి లడ్డుకు మనం నెయ్యి అయితే వేసుకొని జీడిపప్పు వేసి, కిస్మిస్ జీడిపప్పు అయితే వేసి వేయించుకోవాలి. కొంచెం చాలు నెయ్యి. అది కొద్దిగా వేడి కాగానే మనం జీడిపప్పు కిస్మిస్ వేసి వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. కిస్మిస్ వేగిపోయినాయి. ఇవైతే ఇవి తీసేసుకుందాం. దీంట్లోనే మనం కొబ్బరి తురుము వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన పోయేలాగా. ఇట్లా మనం నెయ్యిలో కొంచెం సేపు అయితే ఇట్లా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉన్న తేమ అసంటిది పోతే మనకు బెల్లం వేసినా కూడా ఇట్లా లూజ్ లూజ్ కాకుండా మంచిగా లడ్డు మంచిగా వస్తుంది అన్నట్టు. ఇలా పొడి పొడి అయింది కదా, ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న బెల్లం కూడా దానికి సరిపడా వేసుకోవాలి. తురిమి పెట్టుకున్నాం కదా, ఈ బెల్లాన్ని మనం వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా కలిసేలాగా కలుపుకుంటే మనం లడ్డు ముద్దకొచ్చేలాగా అయ్యేదాకా కలుపుకోవాలి. ఇట్లనే సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగి మళ్ళీ మనకు ఉండ ఉండ.
అలాగ అయ్యేదాకా ఇట్లనే కలుపుతూనే ఉండాలి. కొబ్బరిలో ఆయిల్ కూడా వస్తుంది కదా, ఆయిల్ తోటే ఇలా అవుతూ ఉంటుంది. ఇలా అయినప్పుడు మనం ఉండకొచ్చినప్పుడు దించేసేయాలి. ఇలా దగ్గరికి వచ్చినాక ఇది మనం దించి కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే ఉండలు కట్టాలి, లేదంటే మన చెయ్యి వేడిగా ఉండంగానే పట్టుకోరాదు. ఇట్లా ఇచ్చకపోకుండా అయినప్పుడు మనం దించి చల్లారనివ్వాలి. దించేద్దాం. నెయ్యిలో వేయించుకున్న కిస్మిస్ కూడా వేసి కలిపేసి ఇప్పుడు మనం ఉండలు కట్టాలి. అవి పెడదాం. ఇట్లా చిన్న చిన్నగా కాలుతుంది ఇంకా. తర్వాత ఇవి పైన వేసేసి ఇట్లా అన్నీ చేసుకోవాలి. చిన్న చిన్నగా ఉండలు అయితే వేసుకోవాలి. మనం దేవుని దగ్గరికి మనకి ఎంత సైజు కావాలో అంత సైజు చేసుకొని ఇట్లా మనకి ఎంత సైజు కావాలో అంత సైజు చేసి ఉంచేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఏ ఏ గిన్నెలో కొంటపోవడానికి ఏ టిఫిన్ బాక్స్లోనైతే పెట్టుకోవాలి. కాసేపు అయితే ఆరనివ్వాలి.